అటు వాటర్ వచ్చేసింది వర్షానికి.
ఇప్పుడు గ్రౌండ్ లోపల అది ఆ షెడ్ కనపడుతుందా? ఆ షెడ్ దగ్గర ఉంటారు. మనం ఎప్పుడు అటు వెళ్ళి పైకి వెళ్ళి యూటర్న్ చేసుకుని అటు లోపలికి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి
వీళ్ళిద్దరిని ఫ్రెండ్స్ చేసుకుంటారు.
అదేగా.
వరద బాధిత ఎక్కడున్నా అంతే.
అమ్మో, వీళ్ళిద్దరు ఏడో ఉన్నారు మమ్మీ.
పిల్లల్ని గద్దెత్తున్నారా ఏంట్రా? గద్దెస్తున్నా, నిజం చెప్పు, నిజం చెప్పు, గద్దెస్తున్నా?
అయ్యయ్యో, మేమేం గద్ది ఇట్లా, మాకేం తెలియదు అంటున్నారు వీళ్ళు.
ఇట్రా ఇట్రా, నిజం చెప్పు, నిజం చెప్పు. నమ్మేలే నాన్న, కవరా నువ్వు?
లేకపోతే నమ్మేస్తారు. ఇగో కవరు.
ఇంకోతా.
వీళ్ళకి కూడా మూడు ప్లేట్లు పెట్టాలి ఇంకా.
మరి ఏం చేస్తాను కూడా ఎక్కువ. అదిగోరా, ఇదిగా, ఇదిగో. ఇటురా. రావే. ఇదిగో తా. తిను. ఇటు రా బుడ్డమ్మా, ఇట్రా, నీకోసం వచ్చిందంట. బయటదేదిరా?
ఏమో మరి, వర్షం పడుతుంది, ఎటో పోయి ఉంటుంది.
అదే.
వీళ్ళు ఎప్పుడు అలాగే తింటారు. వీళ్ళు ఎప్పుడు పద్ధతిగానే తింటారు మమ్మీ.
అటు వాటర్ వచ్చేసింది వర్షానికి.
కూర్చో, కూర్చో.
అరే, ఎచ్చి చెడు దూకొస్తున్నావురా నువ్వు అసలుకి?
ఆడేటైనా వస్తాడు.
పైకెక్కు. వాడు రాలేదుగా. రమ్మా బుడ్డి. రా. రారా.
ఏంది ఆడ ఆడ నుంచి చూస్తున్నాడు కానీ రావట్లే.
బస్సు వస్తుందా?
ఎవరైనా పెట్టారే ఏంది ఆడికి? ఏంది అటు తిరిగి రావాలా? తక్కువ ఉంది. చక్కగా అటు తిరిగి వస్తున్నాడు ఏందో.
వస్తుంది చూడు. కానీ ఆకు తీసుకురా. అమ్మేది? అమ్మేది? ఏయ్, పిల్లలు తిన్న. ఆ పిల్లలు తిన్నవద్దు. వాళ్ళ అమ్మ ఉంటే తినేస్తారు. చూడు.
దాన్ని పెట్టి నువ్వు ఇటు వచ్చే చెప్తా, ఇటురా. ఇటు సైడే రా, నువ్వు అటు వెళ్ళమాకు ఇంకా.
వాడి పిల్లకాడికి వెళ్తున్నారు.
ఏడ పెట్టి చెప్తా, వాళ్ళు అప్పుడు నీ దగ్గరికే వస్తారు.
ఇంకా.
సన్నీ ఇటు వచ్చినా కూడా దాన్ని నాకు బుడ్డి దాట
సరే వెళ్ళి ఆడే ఉండు ఇంకా పిల్లల దగ్గర. ఇంకేం చేస్తావు?
అది అటు వచ్చింది, ఇంకేం చేస్తావు? అది వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియట్లే అసలుకే.
వాళ్ళ మేడం నేనేం చేయను.
ఏది?
ఇదిగో ఇదిగో
బొమ్మ
దగ్గరుండి ఏడే ఉండి చెప్తా.
అమ్మ ఏదమ్మా?
వీళ్ళందరూ ఎడదన్ను
అమ్మ ఎక్కడికి వెళ్ళింది నిన్ను వదిలేసి?
ఎడదనండి మీరు కాము.
వీళ్ళు కూడా వచ్చారు మరి.
అలా ఆడ తినకుండా ఎడకు వస్తున్నారు.
ఇక్కడ కొత్త వాళ్ళు ఉన్నారు కానీ ఇందులో పెట్ట తర్వాత పెట్టు. వాళ్ళు తినేసి మళ్ళీ వేస్తారు. నాన్న వైట్ అమ్మ వచ్చిందట అన్న.
రాలా, ఇటు ఎవరు రాలేదు మమ్మీ. ఇటు సైడ్ కూడా కరెంట్ తీసేసారు వర్షం పడుతుందని. అసలు స్ట్రీట్స్లో ఇట్లా లేవు ఇటు. ఇక్కడ జారిద్ది మమ్మీ జాగ్రత్త. ఇగో మొత్తం మట్టి పేరుకుపోయింది, జారిద్ది బాగా. ఈడ బ్లాక్ ఇది కూడా ఉందిగా.
ఉన్నారు ముగ్గురు ఉన్నారు.
పాలపేట అన్నం తిన్నా ముందు.
ఇంకో మేడం గారు వచ్చింది, నువ్వు అన్నమని అన్నం
మేడం గారు సపరేట్గానే తినిద్ది అన్నం. పిల్ల మామూలుదా పాలా కవర్లో ఉన్నాయి.
పాలేయి పట్టు, ఇది పట్టు దమ్మా.
వీళ్ళిద్దరు అసలు వచ్చేసి ఎప్పుడు లోపల ఉంటారు, గ్రౌండ్ లోపల.
వాళ్ళు ఏందో బయటకు వచ్చారు అందరూ. అమ్మ నువ్వు ఆపలేదమ్మా.
వీళ్ళిద్దరు వచ్చేసి ఎప్పుడు గ్రౌండ్ లోపల, అది ఆ షెడ్ కనపడుతుందా, ఆ షెడ్ దగ్గర ఉంటారు. మనం ఎప్పుడు అటు వెళ్ళి పైకి వెళ్ళి యూటర్న్ చేసుకుని అటు లోపలికి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఓన్లీ నడుచుకుంటే వెళ్ళాలి. అటు బాగా బురద బురదగా ఉంటుంది, ఎలా వెళ్ళాలి ఎలా అనుకుంటా ఉన్నాం. ఇది వచ్చేసింది. ఈలోపు ఇద్దరు బయట ఉన్నారు రోడ్డు మీద. ఏంటి ఈరోజు వాళ్ళకి వాకింగ్ చేయబుద్ధి కావట్లేదు ఆ గడ్డిలో, అందుకే వచ్చి కూర్చున్నారు ఇక్కడ. ఇంకోటి అన్నం తింటుంది.
దాంట్లో వస్తుందో నేను రావట్లే
ఇక్కడ కూడా కరెంట్ పోయింది.
దమ్మా.
కరెంట్ తీసేశారు వర్షం పడిందని, ఎందుకులే అని. ఈ మెంటలోడు ఒకటే వచ్చాడు, పిల్లలు రావాలి ఇప్పుడు. వస్తుంది మమ్మీ.
ఎవరు నేను రావట్లేదు బండి సౌండ్ లాగినాక పిలుస్తాను. అమ్మ అమ్మ రండి రండి, వచ్చేసాక అన్నం పెట్టి ఉంచాలనా?
అంతేగా మరి.
చూడగా రండి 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 రండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రండి.
ఓయ్ ఓయ్ ఓయ్, ఏంది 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 ఉరుకులు? ఓయ్ ఓయ్, ఎంతసేపు విజిల్ ఎత్తే కానీ వీళ్ళు రాలేదు మమ్మీ.
రమ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
నాకు గొంతు కూడా నొప్పి వచ్చేసింది వీళ్ళ వల్ల.
ఉండి మీ అమ్మ ఏది మళ్ళీ? వీళ్ళు 10 మంది పిల్లలు అయితే ఇద్దరు మిగిలారు ఇక్కడ. ఈ పిల్లల్లో వచ్చేసి 10 మందిని పెట్టింది, ఒక్కరిని కాదు ఇద్దరు కాదు. మళ్ళీ వాళ్ళు తినేసి వస్తారు మళ్ళీ. రా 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 రా, పిల్లలకు కూడా భయపడుతున్నాం.
ఆడికి ఆడు తింటున్నాడు. ఆ బట్టను వెళ్తు తల్లి కోసం తెగ ఎతుకుతున్నాగా మమ్మీ. మరి మరి నువ్వు గొప్ప పిల్లవేంది మమ్మీ?
అందులో నుంచి ఊరికొచ్చింది కప్ప. నేను పిలిచాను, నువ్వు ఎక్కడికి అక్కడికి వెళ్ళిపోయి సన్నీ అని ఇక్కడ నాకు ఈ సౌండ్కి ఏమైనా పడుతుంది నీకు? గోప
ఈ పిల్లలు మాత్రం ఆట మాత్రం ఆపరు వీళ్ళు.
అమ్మ గోమ గోమే
తినే తక్కువ, ఆటలు ఎక్కువ వీళ్ళకి.
సరే సరే తినుకో, ఏ తినుకో లక్ష్మి. సరే సరే సరే.
వీళ్ళ ముగ్గురు అయితే ఒక చోట దగ్గర ఉన్నారు. తినండి తినండి.